హాయ్ అందరికీ నమస్కారం. ఇగో నేను నిరుడు పది నెలలు అయింది చెట్టు పెట్టి. ఇగో మొగ్గలు, పూ ఈ పువ్వులు, ఈ పంగలు ఇవన్నీ ఇట్లా వస్తున్నాయి. అయినా కానీ కూడా నేను ఇంకా కొన్ని చెట్లు పెట్టి కొన్ని చెట్లు తెచ్చి పెట్టినా. ఇగో రెండు కలర్ల చెట్లు. ఇంకో చిన్న డబ్బాలు ఉండే, దానికి బలం చాలతలేదని బకెట్లో పెట్టినా. వాటికి ఐదు రోజులు ఓ మంచిగా అయ్యింది. ఇంకో ఆకులు కూడా ఇట్లా పండు వారితే ఇట్లా ఇలాగ తెంపుకోవాలి. ఇది తెంపి మంచిగా ఉంటేనేమో ఒక పక్కకేసి మళ్ళా మనం చెట్టు పెట్టినప్పుడు బకెట్లు బకెట్లు వేసి మట్టి పోసుకోవాలి. ఏమన్నా ఏమన్నా తెల్ల బూజు గిట్ట వచ్చింది అనుకో బయట పడేసుకోవాలి. ఇప్పుడు దానిమ్మకాయలనే తెంపుకుందాం రండి. ఇప్పుడు పూత పూత చూడు ఈ దానిమ్మ చెట్టుకు. ఇగో ఇగురు పూత ఇగో వస్తాను. ఇది చెట్టు ఆ చెట్టు ఒకసారి ఇది తెచ్చినప్పుడే అది పెట్టినాం. మొన్న రెండు తెంపిన దానిమ్మకాయలు, ఇప్పుడు రెండునే తెంపుకున్నాను. తెల్ల ఇత్తనాలు మొన్న చూపించినాగా మంచిగా అయినాయి. ఇప్పుడు బెండకాయలు తెంపుకుందాం. ఇగో ఉన్న కాడికైనా భారీ భారీగా వస్తున్నాయి. ఇగో కాయలు భారీ భారీగా ఉన్నాయి. కొన్ని చిన్నగా ఉన్నాయి, కొన్ని పెద్దగా ఉన్నాయి. ఇంకో ఎట్లా ఉంది చూడు. అన్ని పెద్ద చెట్లు అయితే మనకు తెంపినప్పుడల్లా కిలో కాయ. అవి పెద్ద పెద్ద బెండలు, చిన్న బెండలు. పెద్ద బెండలు అయితే ఒక్కొక్క చెట్టు పదిహేను ఇరవై పిల్లలు. ఇప్పుడు వంకాయలు తెంపుకుందాము. ఇంకో ఇక్కడ ఉన్నాయి.
ఇంత పుచ్చులు గిట్ట ఏమి లేవు, తేడాగా ఉన్నాయి. ఇక్కడ ఉన్నాయి. ఈడనైతే ఈ బకెట్లు అయితే అయ్యి ఇంత అయితే ఈ కాయలు, కానీ లేతగా ఉంటాయి. పిందెలు ఓ గిసోంటి పిందెలు తెంపకుండా వదిలిపెట్టుకోవాలి, ఇట్లా అవుతాయి. ఓ అలానే రెండు పండ్లు తెంపుతున్నా, సేమ్ అంతే ఉన్నాయి, ఇంతే అనుకుంటున్నా. ఎట్లా ఉన్నాయి, మంచిగా అయినాయి. అమ్మో ఇది మంచిగా కాసింది ఈసారి. అప్పుడు ఆనవాడగా అంత పిల్లలు పెట్టి ఒక్కటే అయింది తెంపుకున్నాను. ఆడ ఊసేపోయింది కాయ. ఆమె ఆమె కంటే ఉన్నాయి. ఇంకో ఇది ఊసిపోయింది. ఇంకో ఈ చెట్టుకు సరైన బలం, ఈ చెట్టు ఇత్తనాలు కట్టిన వాళ్ళు కూడా మంచి వాళ్ళు. ఇంకో ఇటువంటి ఇత్తనాలు మనము చేసుకోవాలి. నేను ఏం చేస్తలేను, తర్వాత చేస్తా. కానీ ఇంకో కాయలు ఇప్పుడు అయినాయి, కాయలు అయినా అయినా తెంపుకుందాము, మంచిగా అవుతున్నాయి. ఇక నేను ఇగో ఈ ఇగో ఇటువంటి కాయలు సన్నకాయలు వదిలిపెట్టినా, ఇంకో ఇంకా అవి బాగా కాలేదు. ఇంకో అయిన కాయల కాయలు ఇది మండలు అటు ఇటు అంటున్నాగానే ఇగో బొడ్డు ఊసిపోయింది. ఇగో ఇన్ని కాయలు వెళ్ళాయి. ఇంకో ఇంకా ఉన్నాయి కానీ అవి కాలే. ఇంకో ఇక్కడ ఉందో వంకాయలు తెంపుకుందాం. కొసలకే మండలకే అంటుకొనే ఉంటుంది. ఇక్కడ రెండు ఉన్నాయి, ఇక్కడ ఉన్నాయి. ఇంకా మంచిగా భారీ భారీగా లేతగా అయినాయి. ఈ చెట్లలో మంచిగా అప్పుడానే వడగా అంత ఎగిరి పెట్టి మంచిగానే పడుతున్నాయి ఇప్పుడు కాయలు. మాకు తిండి మందం సరిపోను.
లేతగా ఉంది, ఇది లేతగా ఉన్నాయి కాలే. ఇగో ఇరకటం అయ్యి చెట్లకు బకెట్లకు ప్లేస్ లేక నేను ఇట కంటే కూడా పక్క పూట పైపులు వేసి పెట్టినా. చెట్లకు గాలి తలగాలే, ఆనశింకులు పడాలని. ఇరకటం అయితే ఆనశింకులు కూడా పడాయి, కూడా కానొస్తే పడుతుంది. ఇట్లా ఇక్కడ కొన్ని ఉన్నాయి వంకాయ చెట్లు అన్నీ తీసుకొచ్చి ఇంక ఇక్కడనే పెట్టినా, అక్కడ ఏం లేవు, ఒక్కటో రెండో ఉన్నాయి అంతే. ఇంకో ఇక్కడ ఉన్నాయి. ఇంకో ఇది చూడక పండే పండేది, ఇంకా పండు జిట్టకాయలు. ఈ కాయ ఇత్తనాలు కాయ చిన్నది, ఇత్తనాలు మంచివే కానీ కాయ చిన్నది. నేనైతే తీసేస్తున్నా. ఇంకో ఈ చెట్టుకు ఇంకో ఈ కాయలు చూడు, ఇత్తనాలు మంచిది కాకుంటే కాయ కానీ మంచి ఇత్తనాలు అయితే బలం పెడితే నువ్వు పెట్టుబడులు పెట్టినావు అనుకో మంచిగా కాస్తాయి. ఇంత పెంట నీళ్లు టైంకు ఒక్కటే వదిలేద్దాం చాలు ఒకటి. ఈ రెండు ఇత్తనానికి వదిలేద్దాం. ఇక్కడ ఉన్నాయి తెంపుకుందాని, కొంచెం పట్టుకో, దీని మీద పోటీ పెట్టి పట్టుకో. దీనికి తెంపొస్తలేదు. ఎన్ని కాయలు వెళ్ళాయి. చేసిన చేసినందుకు కష్టపడ్డందుకు ఇప్పుడు ఇప్పుడు మంచిగానే వెళ్తున్నాయి. ఓ ఇక్కడ ఈ కొన్ని కొన్ని కాస్తున్నాయి మంచి ఇత్తనము. నేను దొండకాయ చెట్టుకు మా అక్కోళ్ళ ఇంటికాడ తెచ్చి దొండకాయ కూర చేసిన, కిలకాయలు చేసిన ఒకటే నాడు పచ్చడ మా ఏరియాలో వచ్చింది. ఇక్కడ ఒకటి ఉంది. ఇగో వంకాయలు, ఇంకో ఇవి వంకాయలు చెట్టు కొన్ని చెట్టు కొన్ని అయినా కానీ ఇప్పుడు ఒకతానే పెట్టిన వంకాయ చెట్లని, చెట్టు కొన్ని అయినా అన్ని వెళ్ళాయి. మన ఇంటి మందం కొన్ని కొన్ని కన్నా పెట్టాలి. ఎప్పుడు మనమే తిన్నా కానీ ఇక పండించుకొని మనమే తింటాము. ఓ కొన్ని పచ్చికాయలు ఉన్నాయి ఇక్కడ, అప్పటి ముదురు చెట్లు ఇవి. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి.
ఈ మిరప చెట్టుకు నువ్వు ముందర వచ్చినావుగా తీసుకో. ఇప్పుడు దీనికి మిరపకాయలు ఉన్నాయి కొన్ని తెంపుకుందాం. ఇగో దీన్ని తీసేస్తాని ఆ చెట్టాలకి వెళ్ళి తెచ్చి ఇక్కడ పెట్టినా. ఇక పూత కాత ఉంది అని వద్దనగానే ఊకున్నా. తీసేస్తా అంటుంటే కాస్తున్నాయి. ఇంకో ఇట్లా పడ్డాయి చూడు. ఇంకో ఇది మూడు చెట్టు తీసేద్దామని తెచ్చిన, అంత పూత కాత ఉన్నాయని ఆలోచించుకొని పక్కకు పెట్టా. ఇక మూడు రోజుల కింద ఈ పెద్ద పెద్ద అన్నీ తెంపుకున్నాను, చిన్న చిన్న ఏమో ఉండని. ఇంకా ఒకటే చెట్టు చాలు మనం అందం. ఇప్పుడు తోటకూర తెంపుకుందాము. పెద్ద పెద్దవి తీసేసుకుందాం, ఎందుకంటే ఈ కుచ్చలు కుచ్చలు ఉంటే కూర బాగా పెరగది. పెద్ద పెద్దవి తీసేసుకుంటే చిన్నాటికి మంచిగా అవి బలంగా వస్తాయి. చిన్న చిన్నవి గాలి తగులుతుంది. నేను పసుపు పెట్టిన ఇంట్లో, ఎందుకంటే ఇది మీ ఈ పసుపు పెరిగే వరకల్లా ఈ కూర తీసేసుకోవచ్చు అని, ఈ ఆకుకూర తీయొచ్చు తెంపుకోవచ్చు అని నేను అట్లా పోసిన. ఇది పెద్దగా కాగానే మొత్తం ఇక తీసి తీసేసుకొని ఇదంతా తెంపుకొని ఇంకా ఈ చెట్లకి ఇంత పెంట వేయాలి. ఇవన్నీ తీసేసుకొని పెంట వేయాలి. పెంట వేసి టైంకి నీళ్ళు పోసుకోవాలి. ఆన పడితే నీళ్ళు ఏమొద్దు. ఇక ఇది దీనికి మంచిగా బలం వస్తుంది. ఇవన్నీ మొక్కలే పెరిగినాయి. ఇగో ఇది అదే, ఇంకో ఇవన్నీ అన్ని ఎగురు పెడుతూనే ఉన్నాయి. ఇంకో ఇక్కడ కూడా ఉంది. ఇంట్లో తోటకూర ఉంది, తెంపుదాను.
చెప్పు.
ఇగో ఇంట్లో గోంగూర ఉంది. ఈ పెద్ద పెద్ద తోటకూర మొత్తం తీసుకుందాం. ఈసారి వచ్చేసారి అయితే మొత్తం తీసేయాలి. గోంగూర చెట్లు పెద్ద చేద్దాం. ఇంకో ఇట్లా తోటకూర మొత్తం తీసే తీసేయాలి.
ఇక్కడ తోటకూర ఉంది, ఇంట్లో కూడా అల్లం పెట్టినా. పెద్ద పెద్ద ఏమైనా తీసేసుకోవాలి. అల్లం ఎగురు పెట్టే వరకల్లా మళ్ళీ గింత కొంచెం పెంట పోయాలి. ఇక్కడ కూడా ఉంది. ఇప్పుడు గులాబీ చెట్ల తోటకూర ఉంది, దీన్ని మొత్తం తీసేసుకోవాలి. దీనికి బలం రాదు. టమాటా చెట్టు ఏది ఉండని అది ఇంట్లో. మళ్ళీ వచ్చి ఈ చెట్లు ఎండలో వేయాలి ఉండని. ఇంకో ఇంట్లో కూడా ఉంది కొద్దిగా. ఇక ఇంకో ఇంట్లో కూడా ఉంది. ఇగో ఈ జామ చెట్టు, దానికి బాలం చాలది. చిన్న చిన్నగా ఉన్నప్పుడే ఉండనిచ్చిన, ఈ పెద్దగా అయినాక ఇట్లా తీసేసుకోవాలి. ఒక ఇంత కాగానే తీసేసుకోవాలి, ఎందుకంటే దానికి బలం చాలదు. ఇక్కడ కూడా కొంత ఉంది. ఇది పాలకూర, సపరేట్ పాలకూర పెట్టినా. కొన్ని కొన్ని గింజలు అక్కడక్కడ వేసిన, కొన్ని వేసినాయి, కొన్ని ఏమో పసల పసల పెంటలలో వచ్చిన చెట్లు. ఇంకో నిండా బెండ చెట్లు పెట్టినా. ఇంకో ఇది బెండ, ఇంకో ఈ బెండలేను. ఇంకో ఈ తోటకూర తీసేద్దాం, మొత్తమే తీసేద్దాం. ఈ పెద్ద అయితే ఇంకా కూడా చిన్నవి ఉన్నాయి. మళ్ళీ తేపకు వచ్చినప్పుడు ఆ చిన్న ఆయన తీసేసి ఇదంతా తీసేయాలి. ఇంకా ఇక్కడ సుక్కకూర ఉంది, ఇది ఇప్పుడు అంతా మంచిగా కట్ చేద్దాము. ఇది ఒక టమాటా చెట్టు ఉంది, ఆ టమాటా చెట్టుని ఉండనిద్దాం అనుకున్నా. ఇది కూడా పూత పూసి ఇప్పుడు అంతా కట్ చేస్తా. గింత పురుగు, గింత ఏము, గింత మచ్చ ఏమి లేదు ఇది తోటకూర సుక్కకూరకు. ఇప్పుడు ఇదంతా మనము తీసేసు కట్ చేస్తాం. ఎట్లా వస్తుంది పెద్ద పెద్దది, తెంపుతూనే పెద్ద పెద్దది వస్తుంది, ఇటు రాది కట్ చేస్తే.
మన ఆర్గానం పండించుకున్నవి ఏ కూరగాయలైనా, ఆకుకూరైనా, కూరగాయలైనా, పండ్లైనా ఏవైనా ఎంత టేస్ట్ ఉంటున్నాయి. మీరు మా వీడియో చూసి చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేయండి. ఇంకో ఇట్లా పలస పలసగా పెట్టుకోవాలి, నాటేసుకోవాలి ఇత్తులు. ఇత్తులు పలస పలసగా నాటు పెట్టుకున్నాం అనుకో, ఇంకో ఇట్లా లంపలు లంపలకే ఇంకో ఇట్లా వస్తాయి. ఇంకా చూడు, ఇంకో సపరేటేను సుక్కకూరదే ఇది. దీన్ని కూడా అప్పుడు వెనక చీర పెట్టినా కొన్ని గింజలు పోయినాయి, కొన్ని గింజలు మొలిచినాయి. ఇంకో మళ్ళీ కూడా పెట్టినాయి. ఇంకో ఈ మొలకలు అవే సపరేట్ ఉండాలి, ఏ చెట్టు ఉండొద్దని. ఇంకో ఈ మొలకలు అవే. ఇది టమాటా కేసు, ఇంకో ఇంట్లో కూడా ఉంది సుక్కకూర నీట్గా. ఇగో ఇదంతా పాలకూర ఉంది, ఇంకో అందులో పాలకూరే. ఈ నాలుగు ఐదు డబ్బాలలో పాలకూరే ఉంది. ఈ పాలకూర మనం వెళ్ళిన కాడికి పెద్ద పెద్ద దింపుకుందాం ఇప్పుడు. ఇంకా మన చిన్న చిన్నది ఉండని ఇచ్చినగా మా ఈడేళ్ళలో వస్తూనే ఉంది, మీకు చూస్తే తెలుస్తుంది. ఇంకో ఇటువంటి ఇటువంటి వదులుకోవాలి. ఈ ఆకులు పెద్దగా అవుతాయి, మనకు ఐదు రోజులకే మళ్ళీ వస్తూనే ఉంటాయి. కాకపోతే తెంపుతుంటే కొంచెం లేట్ అవుతుంటుంది. మనం కట్ చేసినాం అనుకో, ఈ చిన్న ఆకు కూడా వస్తుంది మనకి. ఏమిటికి అది ఈ తెంపుతుంటే కూడా పోదు కదా కూర. ఇంకో ఇవన్నీ ఒకటి వదిలిపెట్టుకోవాలి. ఇంకో ఇప్పుడు ఈయనే కూలర్ డబ్బాలల్లా ఐదు డబ్బాలలో ఉంది. ఇది పెద్ద పెద్దది ఇంతవరకు ఏరుకుందానే. ఇంకా గా చెట్లల్లో కూడా, చెట్లల్లో ఆడాడ చెట్లల్లో కూడా నేను కొన్ని గింజలు పెట్టినా, అవి కూడా ఉన్నాయి, మీకు కూడా చూపిస్తా. ఓకే, ఇక్కడ ఉంది పాలకూర, ఇది దింపుకుందాం. ఇంకోడ జంగల్కి ఎందుకుందని అనుకునేరు. నేను మన తోటకూర చెట్టు ఉండే ఏ ఏడెనిమిది సార్లు కట్ చేసి కట్ చేయంగా ఇప్పుడు జర పెద్దగా అయిందని బాగా ఎగురు వస్తలేదని దాన్ని తీసేసిన. దాంట్లో కూడా రెండు పాలకూర గింజలు పెడతా, ఇది అది మంచిగా కలిసి వస్తుంది.
ఇంకో ఇంట్లో కనకాంబరాల చెట్టు ఉండే, ఈ నేను ఈ జంగల్ ఉందని ఒక ఒకటే గింజ పెట్టిన. ఇంకో ఒక గింజ పెడితే ఇదే ఫస్ట్ ఎంత పెద్దగా అయింది చూడు. ఇంకో ఈ పెద్ద పెద్ద తెంపుకున్నాను, ఈ పెద్ద చిన్నవి అన్నీ పెద్ద అవుతాయి. ఇగో నేను ఆ కూలర్ ఆ డబ్బాలలో పెట్టింది ఆడోటి ఆడోటి ఉంటే తెంపుకొచ్చిన. ఇది నేను మొన్న పువ్వు తెంపిన శ్రీశైలం మల్లన్న కాడ పెట్టి జేజేలు కొడదామని చెప్పినగా. నా ఛానల్ పేరే Mallana terrus garden. ఇప్పుడు ఇప్పుడు మన తోటలో వెళ్ళిన కూరగాయలు Mallana terrus garden. ఇగో ఇప్పుడు తోటకూర, ఇగో ఇది పాలకూర, ఇదే సుక్కకూర, రెండు దానిమ్మకాయలు, కొన్ని పువ్వులు, మాందార పువ్వులు నాలుగు, ఒక గులాబీ పువ్వు, చామ. ఇవి కిలోన్నర అన్ని కిలోన్నర వెళ్ళి వంకాయలు. మీకు ఈడే మొత్తం చూస్తే తెలుస్తుంది. మీరు కూడా ఇలాగనే చేసుకోండి. మన కూరగాయలు మనం మన తో ఆర్గాన్ పండించుకున్న కూరగాయలు ఎంతో రుచి ఉంటాయి. మన ఇంట్లో ఇంట్లో ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఆర్గానిక్ కూరగాయలు మన ఆరోగ్యానికి కూడా మంచిగా ఉంటుంది. మీరు కూడా ఇలాగనే చేసుకోండి. అందరి గురించి నేను చెప్పేది. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, గంట కొట్టండి, సబ్స్క్రైబ్ చేయాలని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్, మరొక వీడియోలో కలుస్తా. బాయ్.